నాంపల్లిలోని బచ్చా క్రిస్టల్ ఫర్నిచర్ షాప్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇంకా మంటలు ఆరలేదు. 20 గంటలుగా రెస్క్యూ కొనసాగుతోంది. మంటలను అదుపులోకి తెచ్చేందుకు శ్రమిస్తున్నప్పటికీ మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. సెల్లార్లోకి వెళ్లే మార్గం మరొకటి లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 3 రోజుల క్రితమే వచ్చిన ఇంపోర్టెడ్ ఫర్నిచర్ 2 సెల్లార్లలో ఫర్నిచర్ ను షాప్ యజమానులు డంప్ చేశారు. 5గురిని బయటకు తీసుకువచ్చేందుకు మార్గం కనిపించడం లేదు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్,
మనం చూస్తుంటే కనుక 18 గంటల నుంచి రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఆ మంటలైతే అదుపులో పెట్టాయి, కానీ దట్టమైన పొగలు అలుముకున్నాయి. చూస్తున్నాం మనం మొత్తం పూర్తిగా కూడా ఆ చూసుకోవచ్చు. ఈ పొగలు మొత్తం కూడా ఇప్పటికీ ఈ యొక్క సెల్లార్ల నుండి, ఆ కింది నుండి సెల్లార్ల నుండి వస్తున్నాయి. రెండు ఆ సెల్లార్లు ఉన్నాయి. ఇది మెయిన్ షాప్ ఎంట్రన్స్. ఇది ఆ యొక్క ఈ షాప్ ఎంట్రన్స్ లో ఈ దాని కింద రెండు సెల్లార్లను ఏర్పాటు చేసేసి ఆ రెండు సెల్లార్లు కూడా ఆ యొక్క ఫర్నిచర్ ని డంప్ చేశారు. మొన్ననే రీసెంట్ గా కూడా ఆ ఫర్నిచర్ వచ్చి 3 రోజుల కిందనే ఫర్నిచర్ కూడా రావడం జరిగింది. ఆ ఫర్నిచర్ మొత్తం టోల్ గా తగలబడి ఇప్పుడు చూసుకోవచ్చు. ఆ యొక్క మొత్తంగా కూడా షాప్ ఎలాంటి పొగలు, దట్టంగా పొగలు వస్తున్నాయి. ఈ యొక్క సెల్లార్లకు వెళ్ళడానికి ఇంకొక వే కూడా లేకపోవడం వలన అది తీవ్రంగా అంతరాయం ఏర్పడుతుంది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. దానికి ఓ వైపు నుండి రంధ్రం చేస్తున్నారు. రంధ్రం చేసి ఆ యొక్క మరోవైపు నుంచి రంధ్రం చేసేసి ఆ యొక్క ఆ రంధ్రంలో మొత్తం కూడా ఆ దీనికి సంబంధించి అయితే అక్కడ వదిలిపెట్టే మొత్తం తెలుగు కూడా ఒక సైడ్ నుంచి రంధ్రం చేసి లోపలికి వెళ్ళాలంటూ కూడా చూస్తున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తున్నాం. చూసుకోవచ్చు. ఆ ఇంకా కూడా శ్రమిస్తున్నారు. 18 గంటల నుండి, సుమారుగా 18 గంటల నుండి అయితే శ్రమిస్తూ వస్తున్నారు. ఇటు డిఆర్ఎస్ బృందాలు కానీ మొత్తం కూడా 8 విభాగాలకు సంబంధించి అయితే 200 మంది, అయితే 200 మంది మొత్తం టోటల్గా కూడా అయితే శ్రమిస్తున్నారు. ఆ చూసుకోవచ్చు. డిఆర్ఎస్ బృందాలు కానీ అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా కొనసాగిస్తున్నా చూస్తున్నాం మనం. ఆ విషయంలో కూడా ఇక్కడి నుంచి ఆ రంధ్రం చేసి అయితే సెల్లార్కు వాటర్ అయితే పంపించడానికి చూస్తున్నారు. చూసుకోవచ్చు. అయితే రెస్క్యూ టీమ్ దట్టంగా పొగలు కూడా ఇక్కడ ఎవరికి కూడా వెల్లడించే రానంత వీలు లేనట్టుగా ఆ పొగలు చూసుకోవచ్చు. అయితే ఎలా సుమారుగా 18 గంటలు ఇప్పటికే అయిపోయింది. 18 గంటలు అయినా కూడా అయితే దట్టమైన ఈ యొక్క పొగలను చూస్తున్నాం, చూసుకోవచ్చు. ఆ ఇంకా కూడా పొగలు అయితే అదుపులోకి రాలేదు. లోపల భారీ ఎత్తున డంప్ చేశారు. ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అయితే చేస్తున్నారు. ఈ యొక్క కింద సెల్లార్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇంకో మొత్తం కింది సెల్లార్లో ఆ యొక్క మనుషులతో పాటు ఈ రెండు సెల్లార్లో కూడా డంపింగ్ ఉంటుంది. ఏ విధంగా కష్టపడుతున్నారు చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క సెల్లార్కు రంధ్రం చేశారు. రంధ్రం చేసి ఆ పైపుల ద్వారా మొత్తం కూడా వారికి ఫైర్ సేఫ్టీ అధికారులు వాటర్ పంపించే ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ సెల్లార్లు మొత్తం కూడా ఆరాలి. ఇప్పటికే చూసుకుంటే కనుక బిల్డింగ్ యొక్క నాణ్యత చూసుకుంటే కనుక 18 గంటల నుండి సుమారుగా ఆ యొక్క వేడికి ఆ యొక్క ఏదైతే ఈ దానికి సంబంధించినటువంటి ఆ పెక్కులు కింద పడుతున్నాయంటే కూడా చెప్తున్నారు. మరి కాసేపట్లో ఇక్కడ అయితే జేఎన్టీయూ ఇంజనీర్స్ బృందం కూడా రాబోతుంది.
Right
జేఎన్టీయూ ఇంజనీర్ బృందం కూడా వచ్చేసి దీన్ని నాణ్యత పరిశీలిస్తున్నారు. పరిశీలించిన తర్వాత ఎంత రెస్క్యూ ఆపరేషన్ ఇంకా జరిగే అవకాశం ఉంది.
right
ఇంకా సుమారుగా గంట 2 గంటలు పట్టే అవకాశం కూడా ఉంది.
right Praveen, thank you.
దాంట్లో ఎల్లో కలర్ కవర్ ఉంటుంది తీసుకురావా?